హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మనం మహర్షి వేదవ్యాసుడి గురించి, ఆయన గొప్పతనాన్ని గురించి తెలుసుకుందాం. ఇక మొదలు పెడదామా? మన మనసులో అవతరించి ఉన్న అజ్ఞానపు చీకటిని తొలగించేవాన్నే గురువు అంటారు. వేదవ్యాసుడు మన కోసం వేదాలను విభజించాడు. అదొక్కటే కాకుండా మహాభారతాన్ని, మహాభాగవతాన్ని కూడా మనకు ప్రసాదించాడు. బ్రహ్మసూత్రాలను నిర్మించాడు. అష్టాదశ మహాపురాణాలను, ఉపపురాణాలను ఏర్పరిచాడు. అన్ని రకాలుగా కర్మ, భక్తి, జ్ఞాన మార్గాలను పటిష్టం చేసి మనకు అక్షయ సంపదను ప్రసాదించాడు. అందుకే ఈయన జగద్గురువుగా పేరు పొందాడు. ఈయన అవతరించిన ఆషాఢ పౌర్ణమినే మనం గురు పౌర్ణమిగా, వ్యాస పౌర్ణమిగా జరుపుకుంటాము. వ్యాసుడి అసలు పేరు అపాంతరతముడు. ఇతను భగవంతుడి మనస్సు నుండి ఉద్భవించగా వేదాలు భగవంతుని శ్వాస నుంచి వెలువడ్డాయి. భగవంతుడు ఇతనిని వాటిని అధ్యయనం చేయమని, అన్ని మన్వంతరాలలో వ్యాసుడిగా పుడుతూ వేద వ్యాప్తికి కృషి చేయమని ఆదేశించాడు. అందువలన ఈ వైవస్వత మన్వంతరంలో పరాశర మహర్షి సత్యవతుల కుమారుడిగా ఈయన జన్మించాడు. ఈయన వారికి ద్వీపంలో జన్మించినందున ద్వైపాయనుడని పేరు ఉన్నది. నల్లటి రూపంచే ప్రకాశించుట వలన కృష్ణ ద్వైపాయనుడని పేరు ఉన్నది. పరాశరుని కుమారుడైనందున పారాశర్యుడని పేరు ఉన్నది. సత్యవతి తనయునిగా సాత్యవతేయుడని పేరు ఉంది. బదరికావనంలో తపస్సు చేయవందున బాదరాయణుడని కూడా ఈయన్ని పిలుస్తారు. వేదాలను విభజన చేసినందున ఈయన వేదవ్యాసునిగా ప్రసిద్ధి చెందాడు. అలాంటి వేదాలు 100,000 మంత్రాలతో కలిగి ఉంటుంది. అది 4 విభాగాలుగా ఉన్న కాలాంతరమున అవి అన్నీ కలిసిపోవుట ద్వారా ద్వాపరయుగం ప్రారంభమునందు కృష్ణద్వైపాయనుడు అనగా వేదవ్యాసుడు దాన్ని సంస్కరించి ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదాలుగా 4 విభాగాలుగా చేశాడు. ఇలా వేదవ్యాసుడు వేదాలను విభజించి తన శిష్యులలో ప్రధానమైన నలుగురు శిష్యులకి వాటిని బోధించాడు. పైలుడు అనే శిష్యునికి ఋగ్వేదమును, వైశంపాయనుడు అనే శిష్యునికి యజుర్వేదమును, జైమిని అనే శిష్యునికి సామవేదమును, సుమంతుడు అనే శిష్యునికి అథర్వణ వేదమును బోధించాడు. ఈ నలుగురు శిష్యులు వారి శిష్యులకు ఈ వేదాలను పఠింపజేసి దీన్ని లోకవ్యాప్తం చేశారు. ప్రతి వేదం 4 విభాగాలుగా విభజించబడింది. అవి సంహితలు, బ్రాహ్మణాలు, ఆరణ్యకాలు మరియు ఉపనిషత్తులు. సంహితలు మంత్రాలకు సంబంధించినవి, బ్రాహ్మణాలు కర్మకాండకు సంబంధించినవి, ఆరణ్యకాలు ఉపాసనాకాండకు సంబంధించినవి మరియు ఉపనిషత్తులు జ్ఞానకాండకు సంబంధించినవి.
ఇలా శృతి స్మృతులతో చెప్పబడిన తత్వజ్ఞానమంతా సామాన్యులకు అర్థమయ్యే రీతిలో చారిత్రక కథారూపంలో వ్రాయబడిన గ్రంథాలనే ఇతిహాసాలు అని అంటారు. ఇతిహాసాలు 4. అవి రామాయణం, యోగవాసిష్టం, మహాభారతం మరియు హరివంశం. అందులో ముఖ్యమైన రామాయణం, మహాభారతం మరియు భాగవతాన్ని 1,00,000 శ్లోకాలతో రూపొందించాడు వేదవ్యాసుడు. హిందూ ధర్మానికి నిఘంటువు మహాభారతం. అందువలనే దీనిని పంచమ వేదమని కూడా అంటారు. ప్రపంచ వాగ్మయంలో చెప్పుకోదగినది విషయం ఏదైనా ఉందంటే అది వ్యాసుడిచే చెప్పబడిందే తప్ప వేరేది ఏది ఉండదు. అందుకే వ్యాసోచ్ఛిష్టం జగత్ సర్వం అని అంటాం. నైతిక విలువలు, రాజకీయాలు, ఆధ్యాత్మికం, మోక్ష సంబంధమైన ప్రతి విషయం కూడా ఈ మహాభారతంలో ఉంటుంది. మహాభారతంలో లేనిది వేరే ఎక్కడా మనకు కనిపించదు. ఇలా వేదాలను విభజించిన, భారతాన్ని, పురాణాలను ఎన్నో రచించినా కూడా వ్యాసుడి మదిలో అసంతృప్తి మాత్రం ఇంకా అలాగే ఉంది. అందుకే నారద మహాముని ఆదేశానుసారం భక్తిరస ప్రధానమైన శ్రీమద్భాగవతాన్ని రచించి ఆయనలో ఉన్న అశాంతిని తొలగించుకొని శాంతిని పొందాడు. తరువాత దానిని తన కుమారుడైన శుక మహర్షికి బోధించగా ఆ శుక మహర్షి దానిని లోకవ్యాప్తం గావించాడు. బ్రహ్మ యొక్క సిద్ధాంతాన్ని వివరించే వేదాంత సూత్రాలు అనగా బ్రహ్మ సూత్రాలు కూడా వ్యాస మహర్షి ప్రసాదించినవే. మన వేదాంత తత్వానికి ఆధారం వ్యాస మహర్షి. మనకు ఆయన అందించినది అక్షయ జ్ఞాన సంపద. అందుకే ఆయన జగద్గురువైనాడు. గురు పరంపరలో ఆది గురువుగా, వేదాంత భాస్కరునిగా, కారణ జన్మునిగా, అపర నారాయణుడిగా వెలుగొందాడు. అందుకే విష్ణు సహస్రనామ స్తోత్రంలో కూడా ఈయన గురించి ఒక శ్లోకం చెప్పబడింది. అదేంటంటే, వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఆ శ్లోకానికి అర్థం ఏంటంటే, వ్యాసుడి రూపంలో ఉన్న విష్ణుమూర్తికి, విష్ణుమూర్తి రూపంలో ఉన్న వ్యాసుడికి నమస్కారాలు. వశిష్ఠుని వంశంలో జన్మించిన బ్రహ్మర్షి అయిన వ్యాసుడికి నమస్కారాలు. వచ్చే వారం మరో మహర్షి చరిత్రతో మళ్ళీ కలుద్దాం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you.